తర్వాత అక్కడి నుంచి బాబీని పికప్ చేసుకుని అక్కడి నుంచి సినిమాకి వెళ్ళిపోయాం.
ఓహో.
సినిమా బాగానే ఉంది, టికెట్ దొరకలేదు, కాస్త కష్టపడ్డాం.
హాయ్.
హాయ్ రా.
పోనీ రేపు వెళ్దామా?
లేదురా, తనతో బయటకు వెళ్తున్నాను.
తన్ని కూడా తీసుకురా.
లేదురా, తన గురించి తెలిసిందే కదా, ఇప్పుడు పిలిచినా ఒంటరిగానే వస్తానని చెప్తుంది.
ఒకసారి అడిగి చూడు.
సరే, ఇంతలా అడుగుతున్నా కాబట్టి అడిగి చూస్తాను.
సూపర్ కదరా, భలే ఉంది.
అవును
అవునవును కరెక్టే. రే చూసురా, కవర్ చేయరా.
ఆగాగు చేస్తాను.
వెనక్కి
నువ్వేరా.
ఆగరా.
ఇప్పుడు కాల్చు.
రేయ్, ప్రీతి వచ్చింది, టెర్రస్ మీద ఉంది, చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తుంది.
చాలా కోపంగా ఉంది.
సరే నేను చూసుకుంటాలే.
ఆడ్రా.
నవీన్, మన విషయం గురించి మనం కాస్త సీరియస్గా మాట్లాడాలి. దుబాయ్ నుంచి డాడీ వచ్చారు.
మనం ముందే మాట్లాడుకున్నాం కదా, నాన్న పిలిస్తే వెళ్ళి తీరాలి.
అక్కడికొచ్చి డిగ్రీ చదవమని చెప్తున్నారు.
అయితే ఇంకా ఎందుకని ఆలోచిస్తున్నావు?
నాకెందుకో ఇది వర్కౌట్ అవ్వదేమో అనిపిస్తుంది. నీకు ఇంట్రెస్ట్ లేదా?
నీకేమనిపిస్తోంది? ప్రీతి,
నీకు ఇంట్రెస్ట్ లేకపోతే పర్వాలేదు, నేను బయలుదేరుతాను.
మీరు ఇలాంటి వారని తెలిస్తే నేను అసలు వచ్చేదాన్ని కాదు.
సిస్టర్, సిస్టర్, నేను చెప్పేది విను. ఇప్పుడు భయపడే విధంగా ఏం జరిగిందని ఇదంతా ఒక ప్రాబ్లమా?
ఇది మీకు సింపుల్ ఏమో, కానీ నాకు సింపుల్ కాదు.
ఇదంతా నీకు చెప్పినా అర్థం కాదు. ఒకసారి పోలీసులకి చిక్కితే తర్వాత జీవితాంతం బాధపడాల్సిందే.
చైతీరా.
అయ్యో సిస్టర్, నేను అలాంటి వాడిని కాదు. ఆడవాళ్ళు నా లిస్టులోనే లేరు. పెరుమన్ ట్రైన్ యాక్సిడెంట్లో మా అమ్మ నాన్న చనిపోయారు. ఆ తర్వాత నాకు దారి చూపించే వాళ్ళెవరూ లేరు. ఏదో నా జీవితం అలా సాగిపోతూ ఉంది. నా జీవితంలో నేను కొన్ని మంచి పనులు చేశానంటే కళ్యాణి అక్క చెప్పబట్టే. కళ్యాణి అక్క పంపిస్తే వచ్చిందానివి నువ్వు.
ఇక ఈ ఇల్లు కళ్యాణి యొక్క ఫ్రెండ్ మాథ్యూ సార్ది. మాథ్యూ సార్ని చూసుకోవడానికి నేను ఇక్కడికి వచ్చాను. ఆ తర్వాత ఇక్కడే సెటిల్ అయిపోయాను. నక్సల్స్ పోరాటం విఫలమవడంతో మాథ్యూ సార్ సూసైడ్ చేసుకున్నారు. సార్ ఎప్పుడూ చెప్తూ ఉండేవారు, బీఆర్ లూసర్స్ అని. ఎవరు ఓడారో గెలిచారో నాకు తెలియదు, కానీ నేను జీవితంలో ఓడిపోయాను. నేను చెప్పానుగా నా ఇంట్రెస్ట్ వేరే అని, అందువల్ల నువ్వు ఇక్కడ సేఫ్. ఇక్కడ నీకు ఏ ఇబ్బంది ఉండదు. కళ్యాణి అక్క కోసం నేను ఏదైనా చేస్తాను అంటే తను పంపిన నీ కోసం నేను ఏదైనా చేస్తాను, అది విషయం. నాకు కొంచెం మత్తు ఎక్కువైంది, అందుకే ఎక్కువ మాట్లాడుతున్నాను. నువ్వు సేఫే. Good night. తర్వాత రేపేం చేయాలో నేను చూసుకుంటాను.
టికెట్ తీసుకున్న వాళ్ళంతా టికెట్ తీసుకోండి.
ఒక పది రూపాయలు.
చాలా సంతోషం. ఎంతసేపు నిల్చొని నేను అడిగిన తర్వాత టికెట్ తీసుకుంటున్నారా? సరే, ఇంకెవరెవరు టికెట్ తీసుకోవాలి?
ఐదు రూపాయలు టికెట్ ఇవ్వనా?
సరే, ఓకే. ఇదిగోండి రెండు ఐదులు. టికెట్ తీసుకోండి, టికెట్.
తెలుసు.
అన్నయ్య ఇంకా బ్యాలెన్స్
ఇస్తా ఇస్తా ఆగమ్మా.
సరే.
హలో దేవిక, చాలాసార్లు కాల్ చేశాను నీకు తెలుసా? ఇలా చూడు, నేను నిన్ను వెంటనే చూడాలి.
ఇప్పుడు కలవడం ఎందుకు సుజిత్?
అది కాదు, నువ్వు ఇంటి నుంచి వెళ్ళి మూడు వారాలైంది. ఇలాగే కంటిన్యూ అయితే ఎలా? హలో హలో, కట్ చేయకు కట్ చేయకు ప్లీజ్. దేవిక, ఇలా చూడు, I'm sorry. ఆ టైంలో నా సంగతి నీకు తెలుసు కదా.
నేను నీతో తర్వాత మాట్లాడతాను.
స్టాపింగ్లో దిగాల్సిన వాళ్ళంతా లేచి నిల్చోండి. త్వరగా, బస్సు ఆగబోతుంది.
ఏంటి
దిగాల్సిన వాళ్ళు దిగి మళ్ళీ ఆపమంటే ఆగదు బస్సు.
భార్యతో మాట్లాడుతున్నావా?
ఏమ్మా, నువ్వేగా ఈ స్టాప్లో దిగాలన్నావు?
నాకు పెళ్ళయ్యి పన్నెండేళ్ళయింది. ఆయన ఇప్పటికీ ఎన్ని తప్పులు చేసినా సరే ఇది వరకు ఆయన సారీ కూడా అడగలేదు.
ఏంటయ్యా టికెట్ ఇప్పుడు తీసుకుంటున్నావు?
ఈ రోజు మనుషులు అలాంటి వాళ్ళు కాదు. చూస్తుంటే ప్రశాంతంగా ఉంది. మీరు చాలా బాగుంటారు.
ఏమయ్యా, టికెట్ తీసుకున్నావా?
ఆ తీసుకున్నావయ్యా.
టికెట్ తీసేశారు.
వెళదామా? ఒక్క నిమిషం సార్, నేను నిన్నే చెప్పాను కదా ఈరోజు అక్కడ ఒక చిన్న పని పడింది. నువ్వు వెళ్ళు, నేను వెనక వస్తాను.
కానీ అన్నయ్య, నేను అక్కడికి ఒంటరిగా ఎలా?
భయపడకు సిస్టర్, వాడు చిన్న పిల్లాడు, ధైర్యంగా వెళ్ళు, నేను వచ్చేస్తాను. త్వరగానే వచ్చేస్తాను.
మీరు వస్తారా లేదా? నాకు వేరే బేరం ఉందమ్మా.
వెళ్దాం.
అమ్మా, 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 నేను తనకి ఫోన్ చేసి మాట్లాడాను. తను నన్ను కలవడానికి ఒప్పుకుంది. నువ్వు ఫోన్ చేసి చెప్పమ్మా, నువ్వు చెప్తే తను ఒప్పుకుంటుంది. ఏంటి అమ్మా, నా పరిస్థితి అర్థం చేసుకోమా. తను లేకుండా నేను బతకలేనమ్మా. ఎవరూ చేయకూడని పని నేను చేశాను, కానీ ఇప్పుడు నేను పూర్తిగా మారిపోయానమ్మా. ముందు నేను చెప్పేది వినమ్మా.
రెండు వందల యాభై రూపాయలు ఇవ్వమ్మా.
చెప్పు గీతు.
ఎంతసేపటిగా కాల్ చేస్తున్నానో తెలుసా?
నేను కొచ్చిలో ఉన్నాను.
నువ్వేం చేస్తున్నావో నాకు అస్సలు అర్థం కావట్లేదు.
నేను అక్కడికి వచ్చాక చెప్తాను.
దయచేసి కాస్త జాగ్రత్తగా ఉండవే.
తర్వాత కాల్ చేస్తాను.
నవీన్ బ్రో కోసం వచ్చారా? రండి, రూమ్ చూపిస్తా.
మనం దీని గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఆ?
ఉమ్.
సరే, నేను నెక్స్ట్ వీక్ వస్తానులే.
ఇక్కడ నుండి బస్సులు దొరుకుతాయా?
ఏం దొరకదు, ఒక ఆటోని పట్టుకుంటే బస్ స్టాండ్లో దింపేస్తాడు.
ఆ, దానంతటికీ ఎవరు డబ్బులు ఇస్తారు?
నేను ఇస్తానులే.
భయపడకండి, రండి, మన చోటే రండి. బీనా అయిందా? సాయంత్రం ఆరు గంటలకు బుకింగ్ ఉంది. హ్యాపీ కదా? ఇదే రూము.
ఉమ్.
<laughs> ఏమైనా కావాల్సి ఉంటే నన్ను అడగండి.
కాస్త వస్తువులు తక్కువగానే ఉంటాయి, కానీ ఓయో కంటే బాగానే ఉంటుంది.
ఉమ్. ఆ, నేను వెళ్ళి ఫ్రెష్ అప్ అయి వస్తాను.
ఓ, వాష్రూమ్ అక్కడుంది.
ఓకే.